తూకంలో కోత అన్నదాతలకు వెత, క్వింటాలు ధాన్యంలో ఐదు కిలోల కోత, తరుగు పేరిట రైతుల నిలువు దోపిడీ, తీవ్రంగా నష్టపోతున్న అన్నదాతలు. ఒక కరీంనగర్ జిల్లాలోనే తరుగు పేరిట తొమ్మిది కోట్ల విలువైన వడ్లు హాంఫట్, పట్టించుకోని అధికారులు, కన్నెత్తి చూడని పాలకులు, పలు చోట్ల రోడ్డెక్కిన రైతులను వెల్లువెత్తిన నిరసనలు, దొడ్డు వడ్ల కొనబోమంటున్న సెంటర్ల నిర్వాహకులు, మిల్లుల వద్ద వడ్లతో వడ్ల లోడుతో బారులు తీరిన వాహనాలు, అకాల వర్షానికి కేంద్రాల్లో తడిసిపోతున్న ధాన్యం అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. దొడ్డు వడ్లు కొనరాట, ఇక సన్నం వడ్లే కొంటారట. మరి దొడ్డు వడ్లు కొనకపోతే దొడ్డు వడ్లు పండించిన రైతులు ఏడబోతారు? మీరు ఐదు వందల రూపాయల బోనస్ ఆశ పెట్టిండ్రు, కానీ ఆ ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చేందేందో ఇయ్యందేందో దేవునికి ఎరక, కానీ ఇక మరి ఆ పెట్టుబడి అంతా మా మీద రుద్దుకుంటే మా పరిస్థితి ఏంది అని చెప్పేసి రైతుల పరిస్థితి అధ్వానంగా ఉంది. నిన్నగాక మొన్న ఓ అన్న క్వింటాలకు పది కిలోలు కోత పది కిలోలు కోత విధిస్తున్నారని చెప్పేసి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు ఒక అన్న, మనం చూసినాం. ఇలా క్వింటాలకు పది కిలోలు ఐదు కిలోలు కోత ఒక కరీంనగర్ జిల్లాలోనే తొమ్మిది కోట్ల వడ్లు హాంఫట్ చేసిందంటే తొమ్మిది కోట్ల రూపాయలు ఆ రైతులకు నష్టం వాటిల్లినట్టే కదా, రైతులను నిండా ముంచినట్టే కదా, రైతులను సర్వం నాశనం చేసినట్టే కదా. ఇలా రైతుల నుంచి రైతులు పండించిన పంటలు మీరు ఆంబుక్క పెడితే మీకేమొస్తుందో నాకు అర్థమైతలేదు. కానీ దుక్కు తిన్నంది మొదలు పంట పండించేదాకా గొడ్డు కష్టం చేస్తున్న రైతుకు చివరికి ఆ పంటను అమ్ముకుందామన్న అరిగోస తప్పడం లేదు. ఓవైపు అనేక కొర్రీలతో సర్కారు ధాన్యం కొనుగోలులో తీవ్ర జాప్యం చేస్తుండగా మరోవైపు తరుగు పేరిట ఆయా సెంటర్ల నిర్వాహకులు అన్నదాతలను నిలువు దోపిడీ చేస్తున్నారు. క్వింటాలకు ఐదు కిలోల వడ్లను తరుగు పేరిట కోత పెడుతున్నారు. ఇలా ఒక్క కరీంనగర్ జిల్లాలోనే ఇప్పటి వరకు తొమ్మిది కోట్లకు పైగా విలువైన ధాన్యం తరుగు పేరిట మిల్లులకు చేరినట్టు తెలుస్తుండగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా పరిస్థితి ఎలా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. కొన్ని జాగలల్లో కాంటాలు పెడతలేరు, కొన్ని జాగలల్లో వడ్లు కొనుగోలు చేస్తలేరు, కొన్ని జాగలల్లో లారీలు వస్తలేవు, కొన్ని జాగలల్లో టార్పాలిన్ కవర్లు ఇస్తలేరు, కొన్ని జాగలల్లో ఇరవై ఐదు క్వింటాళ్ల వడ్లు ఇరవై ఐదు రోజులు అవుతున్నా ధాన్యము కొనుగోలు చేస్తలేరని చెప్పేసి నిన్న వార్త చదువుకున్నామని మనము. ఓ రైతు, యువ రైతు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. అట్లనే ఇక ఇరవై ఐదు రోజులు అవుతుంది, ఇరవై ఐదు క్వింటాల వడ్లు తీసుకొచ్చి ఇదివరకు కాంట పెడతలేరు, జాడా లేదు, పత్తా లేదు అని చెప్పేసి డబ్బా నిండా పెట్రోల్ పట్టుకొని వచ్చి ఆ ధాన్యాన్ని తలగబెడతా అని చూసే క్రమంలో మిగతా రైతులు అడ్డుకొని ఆపేసిండ్రు. ఇట్లా ఉన్నది. ఆరుగాలం కష్టపడ్డ రైతుకు ఇలా అరిగోసే మిగిలింది. ఆఖరికి రైతు బంధు పైసలు ఇవ్వకపోతిరి, రైతు భరోసా పైసలు ఇవ్వకపోతిరి, ఇత్తమన పదిహేను వేలు వేయకపోతిరి, కౌలు రైతులను ఆదుకోకపోతిరి, రైతు రుణమాఫీ కొందరికి ఏతిరి కొందరికి వేయకపోతిరి. ఆ దిక్కుదోషని పరిస్థితులలో రైతులు ఆత్మహత్యలకు దిగితే కనీసం వాళ్ళకు కుటుంబ యజమానులు చనిపోతే వాళ్ళకు రైతు బీమా పైసలు కూడా ఇత్తలేకపోతిరి. రైట్, ఈ పరిస్థితి మనకు కనబడతా ఉన్నది రాష్ట్ర వ్యాప్తంగా. ఎక్కడన్నా రైతు బాగుపడేట్టు కనబడతా ఉన్నది ఈ కాంగ్రెస్ పదహారు నెలల. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదంటే ఇలా రైతులను ఏడ్పించుకుంటూ పోతా ఉన్నారు, రైతులను అరిగోస పెట్టుకుంటూ పోతా ఉన్నారు, రైతులను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు.
ఇలా ఆఖరికి కొద్దో గొప్ప ఆ పంట పండించుకొని పోయింది పొల్లు ఉన్నది గట్టి అని చెప్పేసి అవిటిని కూడా అమ్ముకుందామంటే ఈ అకాల వర్షాలకు తోడు సర్కారు కొర్రీలు, సర్కారు ఇబ్బందులు, సర్కారు తీవ్రమైన అవస్థలు పెడతా ఉన్నది, రాష్ట్ర సర్కారు తీవ్రమైన అవస్థలు పెడతా ఉన్నది రైతన్నకు. ఇగో చూడు, ఇది చేతికి వత్తదా, మూతికి అందుతుందా, దేనికి అందుతుంది చెప్పుండ్రి ఈ ధాన్యము. ఇగో ట్రాక్టర్లలో వేచి ఉన్న ధాన్యము, ఎండ ఎండనక వాననక కష్టపడి పండించిన వడ్లను అమ్ముకునేందుకు రైతులు గోసపడుతుండ్రు. ఆ సన్నాలు తప్ప దొడ్డు వడ్లు కొనబోమని కొనుగోలు కేంద్రాల్లో తెగేసి చెప్పడం, మిల్లర్ల వద్దకు పోతే అక్కడా కొనకపోవడంతో దిగాలు చెందుతున్నారు. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం పెదిరిపాడు రోడ్డులో ఓ మిల్లు వద్ద శనివారం ధాన్యం లోడుతో బారులు తీరిన కాంట్రాక్టర్ ట్రాక్టర్లు అని చెప్పేసి సారీ ట్రాక్టర్లు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇలా దొడ్డు వడ్లు కొనం సన్న వడ్లు కొంటాం అని చెప్పేసి యాడికి పొమ్మంటారు చెప్పుండ్రి. మరి మొత్తం మీద ఈ దొడ్డు వడ్లు ఏదైతే ఉంటుందో ఇత్తనాలు ఇచ్చేటప్పుడే దొడ్డు వడ్ల ఇత్తనాలు బ్యాన్ చేయండ్రి, సన్న వడ్లు అయితేనే ఇత్తము, దొడ్డు వడ్లు అయితే ఇయ్యమని చెప్పేసి బ్యాన్ చేయండ్రి. ఇలా సన్న వడ్లకు దొడ్డు వడ్లకు తేడా ఉంటది. సన్న వడ్లకు ఎక్కువ ఖర్చు కావాలి, ఎక్కువ పెట్టుబడి పెట్టుబడి పెట్టాలి, దొడ్డు వడ్లకు అంత పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. ఆఖరికి మీరు రైతు భరోసా పైసలు కూడా ఇయ్యకపోతురి, పంట పెట్టుబడి సాయం ఇయ్యకపోతురి, పంట చేతకొచ్చే మోపుకు నీళ్లు ఇయ్యక అట్లా ఎండబెడుతురి. కాళేశ్వరం ప్రాజెక్టు మీద అక్కసుతోని కాళేశ్వరం ప్రాజెక్టు బదనాం చేయాలి, కాళేశ్వరం ప్రాజెక్టుతోని ప్రయోజనం లేదు తెలంగాణ ప్రజలకని చెప్పేందుకు ఇలా అట్లా ఎండబెడుతురి. ఇలా రైతన్న ఆవేదన అంతా ఇంత కాదు. ఆ మిల్లుల వద్ద వడ్ల లోడుతో బారులు తీరుతా ఉన్నారు రైతులు. ఉన్నది మొత్తం ఇరవై ఐదు రోజులైనా ముప్పై ఐదు రోజులైనా నలభై రోజులైనా ఐకేపీ సెంటర్లలో పోసుకొని కూర్చుంటే ధాన్యం కొన్న పాపాన పోతలేరు. ఇలా రైతులను ఇంత ఇబ్బంది ఎందుకు పెడతా ఉన్నారు, రైతులను ఇంత అవస్థ ఎందుకు పెడతా ఉన్నారు చెప్పగలిగే కెపాసిటీ ఉన్నదా? సమాధానం చెప్పగలిగే కెపాసిటీ మీ దగ్గర ఉన్నదా? ఎప్పుడు ఏడిపోయినా రైతుల మీద ఎందుకు ఇంత అక్కసు రైతుల మీద మీకు? రైతులంటే ఎందుకు పట్టింపు లేదు మీకు? ఇలా ప్రశ్నిస్తా ఉన్నాం. చెప్పిండ్రు కదా మూడు గంటల కరెంట్ ఇస్తే సరిపోతుంది, రైతన్నలకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఏంది అని చెప్పేసి. ఏనాడన్నా రైతు ఏడ్చిన పరిస్థితులు చూసిండ్రా పోయిన పదేళ్ళల్లా? ఇలా మేధావి వర్గాలు ఏడబోయినాయి, ఇలా గొంతు దించుకొని అరిచిన వర్గాలు ఏడబోయినాయి, పోయిన ప్రభుత్వం మీద ఒంటికాలతో లేచిన మేధావులందరూ ఏడబజ్జుకున్నారు. ఇలా ఈ ప్రభుత్వంలో అంటే ఆ ప్రభుత్వంలో ప్రశ్నించిర్రు, ఈ ప్రభుత్వంలో ప్రశ్నిస్తలేరని కాదు, ఆ ప్రభుత్వాన్ని బదనాం చేసిర్రు, ఈ ప్రభుత్వాన్ని బదనాం చేస్తలేరని కాదు, ఆ ప్రభుత్వంలో మాట్లాడిన వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఇలా ఎందుకు మాట్లాడతలేరు అంటే అమ్ముడు పోయినరా, ఏమైనా మూటల కాసపడ్డరా, అందుకే మీ నోర్లు లేస్తలేవా? ఇలా రైతన్నల గోసలు పట్టించుకునేది ఎవలు? రైతన్నల అరుపులు ఆర్తనాదాలు వినేటోళ్ళు ఎవలు? ఇలా రైతులేంది రాజ్యం లేదు, గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ సర్కారోళ్ళు. ఆనాడైనా ఏనాడైనా ఆ రైతులకు ఒక విలన్ గా మారింది కాంగ్రెస్ పార్టీ, ఇలా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి విలన్ గా మారింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కేసీఆర్ మొన్న చెప్పిండ్రు రజతోత్సవ సభలో. జనాలు కూడా అదే అనుకుంటా ఉన్నారు. అక్కడ చాలా మంది రైతులు వచ్చిండ్రు, ఆ రైతుల ఆవేదన వర్ణనాతీతం.
ఎందుకు వచ్చిండు దరిద్రపు కొట్టోడు, ఎందుకు వచ్చిండు దరిద్రపు కొట్టు సర్కారు, ఏమిటికి తెచ్చుకున్నామో అర్థమైతలేదు, ఇలా గద్దె దించదాకా మేము నిద్రపోమని చెప్పేసి అక్కడికి వచ్చిన ప్రతి రైతు మాట్లాడుడే, ప్రతి రైతు ఆవేదన వ్యక్తం చేసుడే. పాదయాత్రతో వచ్చిండ్రోల్లా చాలా మంది.